చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
అవునా? ఏం గుర్తుకొచ్చింది?
చిన్నప్పుడు కాయలు ఇట్లా ఇట్లా అనుకుంటే, ఇట్లా అంటే కళ్ళు మంచిగా మంచిగా
మంచిగా కనిపిస్తాయి అని కళ్ళల్లో ఇట్లా పిండుకునేటోళ్ళం కదా. ఒకసారి ట్రై చేయాలి ఇప్పుడు నీకు. ఆ?
చెయ్యి.
చేయాలా? అమ్మో, భయం అవుతుంది. ఓ. ఆ. నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఇవాళ మా దగ్గరనైతే వెదర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. అట్లా అంటే మొత్తం మబ్బు పడి సన్నపు వర్షపు చినుకులు పడుతున్నాయి. ఇంకా దానికి తోడు చల్లటి గాలి వస్తుంది. ఈ చల్లటి వాతావరణంలో మేమైతే ఒక పని చేస్తాను. ఏంటిదని అయితే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇదే పని. మా చెట్టుకైతే మొత్తం బత్తాయికాయలు అయితే పండ్లు అయినాయి. ఇవాళ అయితే అన్ని తెంపుదామని అనుకుంటాను. మొత్తం కంప్లీట్గా అన్ని ప్లేసుల పండ్లు అయినాయి. మా మౌలి గారు అయితే తెంపడానికి రెడీ అయిండు. చేరేసుకొని తెంపుతాడు, ఎందుకంటే పైకున్నాయి అందకుండా.
ధర.
వావ్, ఫస్ట్ బత్తాయి ఇది చూపించావా? ఎంత మంచిగా పండిందో చూడండి, కలర్ఫుల్గా. ఇది ఇంకా కొద్ది రోజులు ఉంటే ఇంకా మంచి ఆరెంజ్ కలర్లోకి వస్తుంది, కానీ అప్పుడు లోపల జ్యూస్ ఎక్కువ వెళ్ళదు. ఇప్పుడు మంచిగా వెళ్తుందని తెంపుతున్నాం ఈరోజు అయితే. చల్ల చల్లటి వాతావరణంలో బత్తాయికాయలు తెంపుతున్నాం.
మీరు ఆలోచన మంచిగా
మంచిదే, దాన్ని లేసే.
ఇప్పుడు దింపాయన.
తెంపి. గాలికి చెట్టు ఊగుతుంది. ఈ చల్లటి గాలికి మంచిగా అనిపిస్తుంది. Fresh fresh fruits. ఈ బత్తాయికాయలు కోస్తానైతే మంచి స్మెల్ వస్తుంది కదా, ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది.
ఎక్సలెంట్.
తెంపేసే అది కూడా. ఈసారి అయితే కాయల సైజ్ అయితే మంచిగా పెరిగినాయి, పెద్దగా పెరిగినాయి, మంచి హెల్తీగా కూడా ఉన్నాయి.
టామీ దా, టామీ దా, దా.
మా మౌలి గారు పిలిచేది ఏవాలంటే మా పిల్లుల్ని. వాటికి ఈ చెట్టు ఎక్కడం ఇష్టం. ఈయన ఎక్కడికి వెళ్తే ఆ పిల్లులు ఈయన వెనకాలే వస్తాయి కాబట్టి టామీరా టామీరా అని పిలుస్తాడు.
దా అసలు ఎక్కువ చూడు దా.
వస్తావా టామీ? నువ్వు కూడా వస్తావా? దా టామీ దా, వస్తావా?
దా.
మా మౌలి గారు అయితే కంప్లీట్గా చెట్టు పై వరకు ఎక్కిండు. జాగ్రత్త మరి.
చెట్టు ఎట్లుందో మౌలి గారు అట్లనే బక్కగా ఉంటారు ఎప్పుడు.
<laughs> అందుకే ఎక్కినావా? ఓకే, మంచిదే కదా ఫిట్నెస్ ఉంటే. జాగ్రత్త, పగిలిపోతాయి కదా, ఎందుకు అట్లా ఇస్తాను? ఓ ఓ ఓ ఓ ఓ ఓ, అమ్మో, ఎంత మంచిగా ఉందో వీటిని చూస్తేనైతే అసలు బా.
ఈ చెట్టుకున్న మంచి లక్షణం ఏంటిదంటే అసలు ఈ చెట్టుకు ముళ్ళు ఉండయి, ముళ్ళు లేకుండా ఉంటాయి కాబట్టి పై వరకు ఎక్కచ్చు. ఎక్కడ ముట్టుకున్నా కూడా ముళ్ళు గుచ్చుకుంటాయి అన్న భయం అయితే ఉండదు.
ఇవ్వవా?
వీటి పైన ఈ తొడిమ ఉన్న ప్లేస్ చూడండి, లోపల ఎల్లో కలర్ అయింది కదా. ఎల్లో కలర్ అయిందంటే కంప్లీట్ ఇంకా ఓకే, ఇది పండిపోయిందని అర్థం. ఇట్లా ముట్టుకుంటేనే రాలిపోతాయి కొన్ని కొన్ని అయితే, అంత మంచిగా పండినాయి. ఓ, అటే పడ్డదా గొడవతల?
తీస్తా. ఏమో
ప్రతి కాయ దేనికి అదే డిఫరెంట్. ఇది చూడండి మొత్తం ఇట్లా ముడతలు ముడతలుగా ఉంది కదా. ఇట్లా అంటేనే దీని అయితే వాటర్ కంటెంట్ అయితే ఫుల్గా ఉంటుంది చూడండి. మీకు కనిపిస్తుంది ఇది?
వాటర్ ఎట్లా?
ఇట్లా బత్తాయికాయ ఇట్లా అంటే వాటర్ బయటకు వస్తాయి కదా.
ఈ కన్నులో చిన్నప్పుడు చల్లుకునేది బాగా. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
అవునా, ఏం గుర్తుకొచ్చింది?
చిన్నప్పుడు కాయలను ఇట్లా ఇట్లా అనుకుంటే ఇట్లా అంటే కళ్ళు మంచిగా మంచిగా కనిపిస్తాయి.
మంచిగా కనిపిస్తాయి అని కళ్ళల్లో ఇట్లా పిండుకునేటోళ్ళం కదా. ఒకసారి ట్రై చేయాలి ఇప్పుడు నీకు.
చెయ్యి.
చేయాలా? అమ్మో భయం అవుతుంది. ఓ స్ప్రే కొట్టినట్టే వస్తుంది దీని నుంచి అయితే. ఈ ఏంటిది ఇది ఒక రకమైన లిక్విడ్ లాంటిది చూడండి, ఎట్లా ఆయిల్ ఆయిల్ అయిపోయిందో అంత పొగలు వచ్చినట్టే వస్తుంది చూడండి. ఈ చెట్టు పెట్టి ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది కానీ ఫస్ట్ ఒక 1-1.5 ఇయర్ వరకు కాయలు లేవు. తర్వాత ప్రతి సంవత్సరం అయితే పుష్కలంగా కాయలు కాస్తుంది. ఇయర్ ఇయర్కి దీని కాయలు పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గేదైతే లేదు. కాయలు ఎక్కువ కాస్తున్నాయి, ఇంకా సైజు కూడా మంచిగా పెరుగుతుంది. ఇది చూడండి గుత్తులు గుత్తులు ఎట్లున్నాయో. ఒక్కొక్కసారి అయితే గుత్తికి 4-5 కూడా ఉంటాయి. ఇచ్చే పడతాయా చేతులా? ఇంకో
మళ్ళీ వేసేయి.
మా పండ్లకు మా టామీ గాడు కావాలి వండుకున్నాడు. టామీ వావ్, బాహుబలి లెక్కున్నావులే, చేతి నిండా పండ్లు పట్టుకొని.
క్యాచ్.
ఓ క్యాచ్ అద్దు పగిలిపోతాయి.
ఇక టామీ వచ్చేరా టామీగా ఇట్రా.
ఒక నిమిషం. ఈరోజు ఇంత కష్టపడి ఇది తెంపుతావు కదా, ఈరోజు నీకు ఇదే ఆరెంజ్ జ్యూస్.
ఏయ్
ఫైటింగ్ చేసుకోకండి రా బాబు. అరే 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 అట్లా విసిరే కద్దు.
అయ్యో ఇసుతాం. టామీ ఇట్రా, ఎక్కరా కొడక్ ఇదా ఒకసారి కొడకనేది దారా
ఇక్కడ పైన చూడండి ఎన్ని ఉన్నాయో, ఒకటే దగ్గర గుత్తి గుత్తులుగా ఉన్నాయి. దాదాపు ఒక 10 కాయలు రాకున్నాయి ఒక్క గుత్తికే, మంచిగా ఉన్నాయి.
ఏంది అన్న
ఇంకా ఈ చెట్టుగా మా దొండ చెట్టు కూడా వారింది. దొండకాయలు కూడా చూడండి పైన ఎంత మంచిగా కాసినాయో. నేను పైకి ఇలా తల పైకెత్తి మాట్లాడుతా అంటే వాయిస్ బ్రేక్ అయిపోతుంది.
ఇగో.
కింద అండి.
మెడలు కూడా నొస్తాయి.
కింద
అద్దు కింద పగిలిపోతాయి.
మంచిగా పట్టుకో, ఇట్లా పట్టుకో.
మా ఈ చెట్టు అయితే గేటుకు ఎదురుగా పక్కన ఎంట్రన్స్లోనే ఉంటుంది కాబట్టి ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఈ ఫస్ట్ ఫస్ట్ ఈ చెట్టు కాయల్ని చూసి మంచిగా ఉన్నాయి ఒక 2-3 ఇయ్యరా అని అడుగుతారు. అందరికైతే తెంపిస్తాం వచ్చిన వాళ్ళకు. గారే కాదు, నేను కూడా తెంపుతా ఒక 2 కాయలు. నేనే మొత్తం తెంపేసి నేను తెంపిన చూడడానికి గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, ఆ ఎల్లో వాటికంటే ఈ గ్రీన్ వాటిలోనే ఇంకా జ్యూస్ అయితే ఎక్కువ ఉంటుంది. పిల్లల పల్పు కూడా ఆ సైజు పెద్దగా మంచిగా ఉంటుంది. నేను మీకు ఒక కాయ కూడా కోసి చూపిస్తా. ఈ చెట్టుకైతే అసలు మేము ఎప్పుడు కూడా ఎట్లాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ అట్లాంటివి ఏం వాడలేదు. న్యాచురల్గా ఆర్గానిక్గా కాసిన కాయలు ఇవైతే. నిజంగా ఈ పండ్లను చూసినప్పుడు అనిపిస్తుంది, కాయం కదా పండే, ఈ పండ్లను చూసినప్పుడు అనిపిస్తుంది ఏంటంటే కష్టానికి ఫలితం దక్కిందని.
కాయండి కాయండి, అది ఉండే.
ఈ చెట్టు మాత్రం మంచి చెట్టు, నాకు నచ్చిన చెట్టు. పండే చూడు లోపల ఎల్లో కలర్ అయింది. పైకి ఇట్లా చూస్తాడే మెడలు వస్తున్నాయి కదా. బాహుబలి కాయ ఇది, బాహుబలి బత్తాయి. మేమైతే దీన్ని బత్తాయి అని అంటున్నాం, కానీ దీన్ని ఏమంటారో దీన్ని పర్ఫెక్ట్ పేరైతే నాకు ఇప్పటివరకు కూడా తెలియదు. చూస్తాను కదా ఇన్ని కాయలు తెంపినాం, ఇంకా కూడా చెట్టుకు ఇంక ఇంతకు డబ్బులు వెళ్తాయి. కాకపోతే ఇంకొక 5-6 రోజులు వారం రోజులకి వెళ్ళి తెంపుదామని అయితే ఉంచినాం. ఇంకా ఫుల్గానే ఉన్నాయి. సార్ చెట్టు చాలా సంతోషాన్ని ఇచ్చింది, ఫుల్గా కాయలు. సాయంత్రం అయ్యేసరికి లైటింగ్ తక్కువ ఉండి మీకు ఇట్లా చీకటి చీకటిగా కనిపిస్తుందో లేదో కానీ కాయలు అయితే ఇంకా కూడా ఉన్నాయి. గ్రీన్ కలరు కాయలు, గ్రీన్ కలర్ ఆకులు, చెట్టు మొత్తం గ్రీను. ఇవి చెట్టుకు ఉల్లార పూసినట్టే కాసినాయి ఈ సంవత్సరం అయితే. ఇంక ఇవి చిన్న పిందెలు, ఇవి నెక్స్ట్ ఇంకో నెల 2 నెలల వరకు ఇవి కూడా పెద్దగా మళ్ళీ జ్యూస్కు పనిచేస్తాయి. మా ఇంటికి వచ్చిన వాళ్ళైతే అందరు అడుగుతారు, ఇది ఏం చెట్టు, సంత్రాల చెట్టా లేకపోతే బత్తాయి చెట్టా లేదంటే దబ్బ నిమ్మకాయలా, అసలు ఇది ఏంటిదని అడుగుతారు. నిజానికి దీని పేరైతే నాకు కూడా అసలు తెలియదు. నేను ఈ చెట్టు కొనేటప్పుడు ఆయనను ఆరెంజ్ సంత్రాల చెట్టు కావాలని అడిగితే ఇది ఇచ్చిండు. ఇది పెరిగి కాయలు కాసిన తర్వాత ఇట్లాంటి కాయల చెట్టు అయింది. ఈ చెట్టు కాయలైతే ఏమంటారో నాకైతే మీరు కామెంట్ చేసి చెప్పండి. మంచిగా అనిపిస్తాను అబ్బా. ఈ కంచెలు ఇంకో కొత్త బిజినెస్ కూడా మొదలు పెట్టచ్చు మనం, పండ్ల business. గంప నిండా పండ్లు.
పళ్ళమ్మ పళ్ళు
సంతోషంగా అనిపిస్తుంది, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మంచి పెద్దగా, బాగా పెద్దగా ఉన్నాయి కాయ ఒక్కొక్కటి. టేస్ట్ మాత్రం బాగా తీయగానే ఉంటాయి.
అవును, మంచిగా తీయగా ఉంటాయి.
ఇవన్నీ మా ఫ్రెండ్స్కి ఇస్తాను ఇప్పుడు.
ఈ కంప్లీట్ గ్రీన్ కాయ అయితే ఇట్లా ఒత్తితే మంచి ఫ్లేవర్ వస్తుంది. మేము ఎటన్నా కార్ల లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు కొంచెం ఎట్లా అంటే తలనొప్పిగా ఉన్నప్పుడు ఉపయోగపడుతుందని ఈ చెట్టు ఆకులు ఈ కాయ అయితే తెంపుకొని పోతాం. వెళ్ళేటప్పుడు ఇట్లా ఆకులను ఇట్లా నలిసి స్మెల్ చూసినా కూడా ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. ఈ కాయలు కూడా అంతే, ఇట్లా అనగానే కారు మొత్తం లోపల స్మెల్ స్ప్రెడ్ అయిపోయి బ్రెయిన్ అయితే మంచి యాక్టివ్గా అనిపిస్తుంది. ఇవి అట్లా కూడా ఉపయోగపడతాయి. ఇట్లా ముడతా అంటే వాసన మంచిగా ఉంది. ఇప్పుడు నేను మీకోసం ఈ యొక్క బత్తాయికాయనైతే కట్ చేసి చూపిస్తా. వావ్, దీన్ని కోస్తానైతే ఎంత మంచి వాసన వస్తుందంటే. దీన్ని కట్ చేసిన తర్వాత చూడండి లోపల ఎట్లుందో. ఇది కొంచెం కాయ ఇట్లుంది. ఇంకా ఇది పండు. ఏమని చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి మీతో, అసలు ఇదే మాట చెప్పిందే చెప్తాను కదా. స్మెల్ అంత మంచిగా ఉంటుంది, దీని స్మెల్ అయితే ఎక్సలెంట్. ఇక్కడ కాయ వస్తే అక్కడికి అంత దూరం వరకు అయితే ఈ స్మెల్ స్ప్రెడ్ అవుతుంది. Wow, super smell. Cut చేసిన తర్వాత లోపల ఇట్లా జ్యూసీ జ్యూసీగా, కొంచెం పుల్లగా, తీయగా ఎక్సలెంట్ ఉంది ఈ పండు అయితే. మా ఇంటి దగ్గర స్కూల్ ఉంది కాబట్టి స్కూల్ పిల్లలు బస్సులు వెళ్తా అంటే వస్తా అంటే సౌండ్ అదే వస్తుంది. ఎప్పుడన్నా బాడీ డిహైడ్రేట్ అయినట్టు అనిపించిన ఏం చేస్తా అంటే నేనైతే ఒక గ్లాస్ వాటర్లా ఒక కాయను కట్ చేసి రసం పిండుకొని కొంచెం హనీ కలుపుకొని తాగుతా. వెంటనే బాడీ అయితే రీఫ్రెష్ అయిపోతుంది, మంచిగా అనిపిస్తుంది. నిజంగా ఈ చెట్టు ఇంట్లో ఉంటేనైతే ఒక మెడిసిన్ ఉన్నట్టే, డాక్టర్ కూడా అని చెప్పుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంటి దగ్గర కొంచెం అంత ప్లేస్ ఉన్నా కూడా ఇట్లాంటి చెట్టుని అయితే పెట్టుకోండి. దీనికైతే సంవత్సరం పొడవుత కాయలే. ఈ చెట్టు కాయలైతే ఫస్ట్ కాత కాసినప్పుడు అయితే ఎట్లా ఉండాలంటే చాలా భయంకరమైన పుల్లగా ఉండే. ఫస్ట్ సారి కొన్నే కాయలు కాసింది. మా బాపు ఫస్ట్ టైం ఒక కాయను తిని ఇంత భయంకరమైన పుల్లగా ఉంది కదా, అసలు ఈ చెట్టు అది దీన్ని కొట్టేయాలి, ఈ కాయలు తినడానికి పని చేయ ఏం చేయ అన్నాడు. కానీ కాకపోతే నాకు చెట్లు కొట్టేయించడం అంటే అస్సలు నచ్చది. ఇది తినడానికి పని చేయకపోయినా ఇంటి ముందర పచ్చడి చెట్టు ఇట్లా కాయలు ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా, చూడ్డానికి సంతోషంగా అనిపిస్తుంది కదా అని ఉంచినాం. ఉంచిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుండి అయితే కాయలు ఫుల్గా, దాంతోపాటు కాయలకు స్వీట్ కూడా పెరిగిపోయింది. నిజంగా అప్పుడు కొట్టేస్తే ఈరోజు మాకైతే ఇన్ని కాయలు వెళ్ళేటివి కాదు. సంవత్సరం పొడుగు ఎనీ టైం ఏదైనా అవసరం పడ్డదంటే అప్పటిదప్పుడే వెంటనే తెంపుకుంటాం మేమైతే. నిజంగా ఇది మా ఇంటికైతే కల్పవృక్షం అనే అనిపిస్తుంది నాకు, మంచిగా అనిపిస్తుంది. చూడండి మా చెట్టు బత్తాయి కాయలు ఎన్ని కాసినాయి, గంప నిండా కాయలు. మేమైతే ఇంకోటి కొత్తగా ఈ పండ్ల దుకాణం కూడా ఓపెన్ చేయొచ్చు business అయితే. చెట్టుకైతే thanks.
ఈ కాయలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మనిషి కొన్ని అయితే ఇస్తాం. మేము కూడా ఈరోజు సాయంత్రం అయితే జ్యూస్ చేసుకొని తాగుతాం వీటిని. ఇంటికి చాలా మంది అప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళకు కూడా ఇంకెప్పటికప్పుడే తెంపిస్తాం. అందరికి ఇవ్వంగా ఇన్ని వెళ్ళినాయి, ఇంక ఇన్ని కొయ్యంగా ఇంకా కూడా ఉన్నాయి. వీటిని చూస్తా అంటే అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా పిల్లల్ని ఇక్కడ నేను పట్టుకున్నట్టు అనిపిస్తుంది పండ్లను చూస్తా అంటే అయితే చాలా. చూడండి, ఇది ఇవాళ మా ఈ చిన్ని బత్తాయి పండ్ల హార్వెస్టింగ్ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye. Baahubali బత్తాయి పండ్ల గంప బరువుందా?
బరువు బాగున్నది.
బాగుందా?
మనకి ఎన్ని కాదు.
ఈరోజు నీ ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పండుగ. ఈ వీడియో చూసిన తర్వాత మాకే లేదు మాకే లేదు అని కూడా అంటారు కావచ్చు కొంతమంది.